వారి చేతులలో ఉండాలి.
అవును. హ్మ్.
ఇక్కడ బాలయ్య ఉపయోగపడాలి.
హ్మ్.
బాలయ్యని సాటిస్ఫై చేయడానికి వాళ్ళ అల్లుడికి కూడా సీటు.
హ్మ్.
అలాగే పురంధేశ్వరికి తను అడిగిన సీట్ ఇస్తున్నట్టు, కానీ తను గెలవడానికి ఇక్కడ దెబ్బ కొట్టడం రెండో పక్కన.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అనపర్తి అసలు అడగ, నాకు వద్దు మొర్రో అంటది బీజేపీ.
అవును. హ్మ్.
వద్దు మొర్రో అన్న సీట్ అంట కట్టడం ఏంటి బేసిక్గా అక్కడ?
హ్మ్. హ్మ్. అది కూడా ముందు ప్రకటించేసి మొ మొదటి లిస్ట్‌లో. హ్మ్.
ఫస్ట్ నుంచి అదే గొడవ, ఆ విధంగా రెచ్చగొట్టడం అక్కడ అనపర్తిలో తట్టుకోలేనటువంటి విధంగా చేయటం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అదే. హ్మ్.
అక్కడ ఈ రెండు నాకు అనిపిస్తోంది. అదైతే మాత్రం చంద్రబాబు వ్యూహాత్మకంగా బీజేపీ వల్ల తనకు ఓటు ట్రాన్స్ఫర్ కావాలనుకుంటున్నాడు, కానీ తన ఓటు బీజేపీ ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ బీజేపీ బలపడాలని కానీ ఆయన కోరుకోవట్లేదు.
హ్మ్. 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 వైసీపీ తన అభ్యర్థులను గెలిపించుకోవడానికి ఎంతవరకు కుట్ర చేసిందని అనుకోవాలి? పోనీ వీళ్ళు మాట్లాడుతున్న మాటల్ని పరిగణలోకి తీసుకుంటే.
అంటే అమిత్ షా మరి అంతగా దిగజారుతాడని నేను అనుకోను.
హ్మ్.
ఇప్పుడు ఇవాళ ఇచ్చిన సీట్లు ఎవరిచ్చారు?
ఆ! హ్మ్.
బీజేపీ అడిగిన ఇచ్చారా? బీజేపీ విశాఖపట్నం అడుగుతుంది, ఇవ్వాల. ఏలూరు అడిగింది ఇచ్చారా?
హ్మ్.
విజయవాడ అడిగింది ఇచ్చారా? కాకినాడ అడిగింది ఇచ్చారా? హిందూపురం అడిగింది ఇచ్చారా? మరి ఇంకేమి ఇచ్చినట్టు అక్కడ?
అంటే అడిగినయి ఇవ్వలేదంటే కూడా మరి ఆహ్, ఒక కోణంలో చూస్తే బీజేపీ ఎందుకు కాంప్రమైజ్ అవ్వాల్సొచ్చింది అంటే?
అదే కదా ఇక్కడ అందరికీ అయోమయం ఏంటి? అమిత్ షా
చ బాబు. హ్మ్.
అమిత్ షా డైరెక్ట్గా సర్దుకోండి అని చెప్పాడు.
హ్మ్. అదే అంటున్నాను. హ్మ్. అంటే అమిత్ షాని కన్విన్స్ చేయగలిగారు చంద్రబాబు గారు.
అంతే అంతే కదా, కన్విన్స్ చేశాడు.
అందుకే ఒప్పుకున్నారు అనేదిక్కడ. హ్మ్. అంటే అంత ఒక మెట్టు దిగిపోయి ఆహ్, అంటే తగ్గించుకోవడం ఒకటి ఫస్ట్ స్టెప్పు. రెండో స్టెప్ కూడా దిగిపోవాల్సినంత అవసరం ఎన్ ఏమొచ్చిందంటున్నా?
అవును, మరి ఇక్కడ ఇప్పుడు రాష్ట్ర నాయకుడు.
బి బీజే